హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నేచురల్ స్టార్ నాని అభిమానులకు నిరాశ కలిగించే వార్త. The Paradise movie విడుదల వాయిదా పడింది. షూటింగ్ ఆలస్యం, కథలో మార్పులే దీనికి ప్రధాన కారణాలు. దీంతో ముందు ప్రకటించిన మార్చి ఇరవై ఆరు రిలీజ్కు బదులు కొత్త విడుదల తేదీని త్వరలో వెల్లడించనున్నారు. నేచురల్ స్టార్ నాని ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. కెరీర్లో ఎప్పుడు లేనంత ఫామ్లో ఉన్నాడు. ఆయన ఏది పట్టుకున్నా బంగారమవుతోంది. ఇటీవల ఆయన నిర్మాతగా చేసిన కోర్ట్ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సాధించింది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అంతా కొత్తవాళ్లతో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఆ తరువాత నాని హీరోగా వచ్చిన హిట్ మూడు ఏకంగా రూ వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. నానిని పూర్తి వైలెంట్గా సరికొత్త అవతారంలో చూపించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు దర్శకుడు శైలేష్ కొలను. తొమ్మిది బిగ్ బాస్ తొమ్మిదిలో క్యూట్ మూమెంట్. తనూజకు ప్రపోజ్ చేసిన కళ్యాణ్, తనూజ ఏమందో తెలుసా? ఇక ఈ సినిమా తరువాత మరోసారి సరికొత్త అవతారంలో నాని కనిపించబోతున్న సినిమా the Paradise. దర్శకుడు Srikanth Odela ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. గతంలో వీరి కాంబోలో బ్లాక్ బస్టర్ దసరా సినిమా వచ్చిన విషయం తెలిసిందే. దాంతో the Paradise సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగానే నాని క్యారెక్టర్ కూడా చాలా కొత్తగా ఉంది. రెండు జాడలు వేసుకుని ఫుల్ హిజ్రాలాగా కనిపిస్తున్నాడు. ఆయన క్యారెక్టర్ పేరు కూడా జడల్ అంటూ రివీల్ చేశారు. ఇక డైలాగ్ కింగ్ మోహన్ బాబు ఈ సినిమాలో ఒక కీ రోల్ చేస్తున్నాడు. ఆయన పాత్ర కూడా చాలా కొత్తగా ఉంది. ఇన్ని ప్రత్యేకతల మధ్య వస్తున్న ఈ సినిమా కోసం నాని ఫ్యాన్స్ మాత్రమే కాదు, నార్మల్ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాను ముందుగా రెండువేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరున విడుదల చేస్తున్నట్లుగా అధికారిక ప్రకటన చేశారు. కానీ తాజా సమాచారం మేరకు ఈ సినిమా విడుదల వాయిదా పడుతున్నట్టుగా తెలుస్తోంది. కారణం ఏంటంటే షూటింగ్ కాస్త లేటుగా స్టార్టవడం, అలాగే కథలో కూడా చాలా మార్పులు చేశారట. దీనివల్ల షూటింగ్ కంప్లీట్ అవడానికి మరికాస్త సమయం పట్టేలా ఉందట. అందుకే ఈ సినిమా వాయిదా పడుతున్నట్టు తెలుస్తోంది. దీంతో Ram Charan హీరోగా వస్తున్న పెద్ది సినిమాకు లైన్ క్లియర్ అయ్యింది. ఈ సినిమా మార్చి ఇరవై ఏడున సింగిల్గా విడుదలయ్యే అవకాశం దక్కింది. ఇక the Paradise cinema కొత్త రిలీజ్ డేట్ను త్వరలోనే మేకర్స్ ప్రకటించనున్నారు. మొత్తంగా నానిది ప్యారడైజ్ వైదా అభిమానులకు నిరాశ కలిగించిన సినిమాను మరింత మెరుగుపరచడానికే ఈ నిర్ణయమని ఆశిస్తున్నారు. కొత్త రిలీజ్ డేట్ కోసం నాని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.